ఉత్తరప్రదేశ్లోని బహరాయిచ్ జిల్లానైతే తోడేళ్ళు అయితే వణికిస్తున్నాయి. గత కొద్ది రోజులుగా అయితే తోడేలు మనుషులపై దాడులు చేస్తూ అయితే చంపేస్తున్నాయి. ఇప్పటి వరకు అయితే తోడేళ్ల దాడిలో దాదాపు 10 మంది మృతి చెందినట్లయితే అక్కడ అధికారులు చెప్తున్నారు. మరో 30 మంది కూడా గాయపడ్డారు. ఈ నేపథ్యంలోనే అక్కడి అటవీశాఖ అధికారులు అయితే తోడేళ్లను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే 6 తోడేళ్లు ఉండగా అందులో 4 అయితే అధికారులు పట్టుకున్నారు. మరో 2 తోడేళ్లు పట్టుకోవడానికి అయితే తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. అయితే తోడేళ్లను పట్టుకోవడానికి అయితే ఆపరేషన్ భేడియా అయితే చేపట్టారు. ఇందులో భాగంగా 4 తోడేళ్లను మాత్రమే పట్టుకున్నారు. ఇంకా 2 తోడేళ్లు పట్టుకోవాల్సి ఉంది. అయితే సోమవారం కూడా ఒక చిన్నారిపై తోడేలు దాడి చేసింది, తీవ్రంగా గాయపరిచింది. ప్రస్తుతం చిన్నారి అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఈ నేపథ్యంలో అయితే యూపీ సర్కార్ అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఒకవేళ తోడేళ్లను పట్టుకోవడానికి సాధ్యం కాని పరిస్థితుల్లో అయితే తోడేళ్లను కాల్చిపడేయని చెప్పేసి అయితే సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆదేశాలు జారీ చేసినట్లయితే జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇప్పటికే చాలా వరకు అయితే తోడేళ్లు దాడులు చేసిన నేపథ్యంలో అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లు మనకు తెలుస్తుంది. జనరల్గా తోడేళ్లు మనుషులపై దాడులు చేయవని, చిన్న చిన్న జంతువులపై దాడులు చేసి చంపేసి తింటాయని, కానీ మనుషులపై దాడులు చేసిన దాఖలు చాలా తక్కువ ఉంటాయని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు. సాధారణంగా మనిషి రక్తం రుచి మరిగిన తోడేలు మాత్రమే మనుషులపై దాడి చేస్తుందని కూడా వారు చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు జరిగిన అంటే 30 మంది గాయపడ్డారు, 10 మంది చనిపోయారు. ఇప్పటివరకు జరిగిన దాడుల్లో అయితే కేవలం ఒకే ఒక తోడేలు మాత్రమే ఈ దాడి చేసినట్లుగా వారు అయితే అంచనా వేస్తున్నారు. ఎందుకంటే సాధారణంగా తోడేళ్ల గుంపు దాడి చేసినట్లయితే మనిషిని చంపేసి మొత్తం ఏం లేకుండా తినేస్తాయి. కానీ ఒక తోడేలు మాత్రమే దాడి చేసి కేవలం మనిషి శరీరం అంటే డెడ్ బాడీలోనే ఒక 3 నుంచి 4 కిలోల మాంసం మాత్రమే తినేసి డెడ్ బాడీని అలా వదిలేసి పోతున్నట్లయితే వారు గుర్తించారు. ఒకవేళ గుంపు మాత్రం దాడి చేసినట్లయితే మనిషి మృతదేహం మొత్తం తినేస్తాయి. కానీ ఒకే ఒక తోడేలు దాడి చేసినట్లయితే కేవలం ఒక పార్ట్ అంటే మనిషి యొక్క కొంత మాత్రమే మాంసం తింటుందని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ దాడులు ఆగకపోవడంతో అయితే యూపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. వాటిని అంటే తోడేళ్లను పట్టుకోవడం కుదరని పక్షంలో అయితే కాల్చిపడేయాలని చెప్పేసి అయితే యూపీ సీఎం ఆదిత్యనాథ్ అయితే ఆదేశాలు జారీ చేసినట్లయితే మనకు తెలుస్తుంది.